నా పేరు శంకర్, భట్రుపాలెం, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా. మాది పక్కతోటే ఈ సీడ్ విత్తనం అయితే బాగుంది. దీన్ని చూసి నెక్స్ట్ ఇయర్ వేయాలని అనుకుంటున్నాం. మా బాబాయ్ చేను మొలక వేసాం ఫస్ట్లో, బాగానే వచ్చింది. తర్వాత నాటేసాం, అప్పుడు కూడా బాగానే వచ్చింది. తక్కువ పెట్టుబడి పెట్టాం, దిగుబడి బాగుంది. ఏ మచ్చ లేకుండా బాగా షైనింగ్ ఎక్సలెంట్గా ఉంది. ఏ సమస్య లేకుండా, ఏ తెగుళ్ళు కానీ నల్లి కానీ దోమ కానీ ఏ సమస్య లేదు. తక్కువ పెట్టుబడి పెట్టాం ఇప్పుడు దాకా. తెగుళ్ళు వచ్చినా ఏది వచ్చినా తట్టుకునే శక్తి దీనికి ఉంది. నీళ్ళు ఎక్కువైనా తక్కువైనా బెట్టుకు వచ్చినా కూడా తట్టుకుంటుంది. మచ్చలు లేకుండా కాయలు బాగా షైనింగ్లో ఉంది. ఒక కాయలు నూట ముప్పై నుంచి నూట నలభై దాకా, నూట యాభై కంపెనీ వాళ్ళు చెప్పినట్టే
నూట ముప్పై కంపెనీ చెప్పినట్టే వాడుతున్నా.
వాడుతున్నాం ప్రజెంట్. ఇది ఇప్పుడు దాకా తాలు శాతం చాలా తక్కువ ఉన్న దీనికి.
అది విత్తనాలు
కాయలకు ఒక మచ్చ కానీ తెగుళ్ళు కానీ ఏ రంగు లేకుండా బాగా షైనింగ్ ఉంది.
అసలు ఒక కాయ కూడా లేవు దీంట్లో.
తాలు శాతం రా చాలా తక్కువ.
పోయిన సంవత్సరం వేసిన వాళ్ళు మొత్తం సగం సగం తాలు తాలేని. ఈ మన అయితే తాలు అయితే ఇప్పుడైతే ఒక కాయ కూడా ఆగపట్ల. అవి అవి ఏరే విత్తనాలు అయితే అవి మచ్చలు వస్తాయి, వీటికి మచ్చ కూడా రావట్లా. ప్రతి రైతు పెరిగా వేసుకోవచ్చు, దీంట్లో తేడా ఏం లేదు.
దీన్ని విత్తనం
ఆ విత్తనాలకి దడిస్తే మనం పంట పండిలేం.
బాగా కాపు బాగుంది, ఎదుగుదల బాగుంది, బాగా షైనింగ్ ఉంది, మంచి కలర్ ఉంది కాయ కూడా. నెక్స్ట్ ఇయర్ ఈ పంట వేయాలనుకుంటున్నాం. మా తోటకి దీనికి మా తోటకి తెగులు వచ్చింది, దీనికి తెగులు లేదు. మా దానికి నల్లి ఆ పండాకులు అనేది అనేక రకాలుగా వచ్చింది. దీనికి ఇప్పుడు దాకా ఒక్క ఒక్కటి కూడా రాల. తెగుళ్ళు కానీ మచ్చలు ఉండడం కానీ కొమ్మ తెగుళ్ళు కానీ ఏది రాలే ఇప్పుడు దాకా. బాగా సైనింగ్ సూపర్గా ఉంది. ఇది కాయ సైజ్ కానీ ఎదుగుదల కానీ చెట్టు కానీ ఏ మచ్చలు లేకుండా సూపర్గా ఉంది కాయలైతే. మొత్తం వచ్చేసి నాలుగు స్టెప్పులు వచ్చింది అనుకున్నాం, మూడు స్టెప్పుల దాకా ఇప్పుడు దాకా వచ్చింది. ఇంకో స్టెప్ రావాలి. మా తోటకి ఈ తోటకి చూస్తే అసలు నల్లి అనేది ఇప్పుడు దాకా కానరాల. ఈ చేనుకి అయితే మా తోట కాని వచ్చింది, దీనికి కానరాల. స్వస్తిక్ తేజ కాయలు కానీ కాపు కానీ మంచి ఎదుగుదల కానీ బాగుంది. దీనికి చాలా దిగుబడి తక్కువ ఉంది, దీనికి ఎక్కువ ఉంది. మేము కూడా వేసాం తేజ, కాదు దీనికి ఉన్నంత కాయలు లేవు, దీనికి ఉన్నంత కొమ్మలు రాలా, కోత కానీ కాపు కానీ బాగుంది. స్వస్తిక్ తేజ బాగుంది. నెక్స్ట్ ఇయర్ వేయాలనుకుంటున్నాం. రైతులు అందరూ కలిసి వేసుకోవచ్చు.
Swastik Teja.